అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలు కర్నూలులోని పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్తి, MP Nagaraju, SP Vikrant Patil, joint collector Nurul Qamar పాల్గొని పోలీసు అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో విధి నిర్వహణలో మరణించిన కర్నూలు జిల్లాకు చెందిన అమరవీరుల కుటుంబ సభ్యులను మంత్రి భరత్ సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి కబర్తి మాట్లాడుతూ సమాజంలో పోలీసుల పాత్రను కొనియాడారు. మంత్రి భరత్ మాట్లాడుతూ పోలీసుల సేవలు వెలకట్టలేనివని అన్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు కర్నూలు జిల్లాలో విధి నిర్వహణలో మరణించిన పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
Akshay Kumar, Tamil Nadu, Sub Inspector M Mercy.
Sorry sir, sorry.
Our chief guest, respected Sri T.G. Bharat Garu, Honorable Minister of Industries and Commerce of Andhra Pradesh, నిశ్శబ్ద నివాళులర్పిస్తున్నారు. వారికి ధన్యవాదములు. పూలగుచ్చము ఉంచి అమరవీరులను, పోలీస్ అమరవీరులను స్మరించుకోవడం మన ధర్మం. Police Commemoration Day, Smriti Parade, District Police Parade Grounds, Kurnool. Every moment is heart touching moment. Nobody should forget the sacrifices of police for law and order.